బాలు ప్రభావతి కళ్ళ ముందే మీనా కాళ్ళు తీసుకొని నెయిల్ పాలిష్ వేస్తూ, మీనా నీ కాళ్ళేంటి ఇంత తెల్లగా మృదుగా ఉన్నాయి అని అడుగుతుండగా, ఆ మృదుగా ఉంటే నెత్తి మీద పెట్టుకుని ఊరేగురా అని ప్రభావతి అంటుంది. అలా ఊరేగే టైం వస్తే తప్పకుండా ఊరేగుతానమ్మాజీ అని బాలు అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు మనోజ్ షాప్ కి ఇద్దరు వ్యక్తులు వచ్చి అతని దగ్గర ఉన్న డబ్బులు తీసుకొని, we are from business department, మీ దగ్గర ఉన్నవి దొంగ నోటులు, పోలీస్ స్టేషన్ వచ్చి వీటిని తీసుకోండి అని చెప్పేసి డబ్బులన్నీ కూడా తీసుకొని వెళ్ళిపోవడంతో మనోజ్ వెంటనే పోలీస్ స్టేషన్ కు వెళ్ళి జరిగిన విషయం చెప్పడంతో, అంటే అవి దొంగ నోట్లు పోలీస్ స్టేషన్ కు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పారా అని పోలీస్ ఆయన అడుగుతూ ఉండగా, అవును సార్ అని మనోజ్ అంటాడు. అయితే నువ్వు రెండోసారి మోసపోయావు, ఎందుకంటే నీ దగ్గరికి ముందు వచ్చి ఫర్నిచర్ కొనుక్కొని డబ్బులు ఇచ్చిన వాళ్ళు దొంగలే, రెండోసారి వచ్చి అవి దొంగ నోట్లు అని చెప్పి డబ్బులన్నీ ఎత్తుకెళ్ళిన వాళ్ళు దొంగలే, నువ్వు మోసపోయావు అని ఇన్స్పెక్టర్ అనగానే వెంటనే మనోజ్, అమ్మో ఈ విషయం ఇప్పుడు బాలుకు తెలిస్తే ఇంట్లో రచ్చరచ్చ చేస్తాడే అని మనోజ్ మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.